జోహార్ వైఎస్ఆర్! వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం! జై జగన్! జై కర్మూరి!
వర్ధిల్లాలి కారుమూరి నాయకత్వం! వర్ధిల్లాలి కారుమూరి నాయకత్వం!
నేను చూడాలి.
వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
తాగండి.
ఓన్లీ మన పార్టీకి సంబంధించింది కాదు, ఇది బడుగు బలహీన వర్గాలు, పేదలు అందరికి సంబంధించిన పండగ దినం ఈరోజు. కారణం ఏంటంటే బడుగు బలహీన వర్గాలు కానీ పేదలు కానీ వాళ్ళందరికీ కూడా స్వతంత్రం మనకు 1947లో వచ్చినా కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకు బడుగు బలహీన వర్గాలు పేదలకి స్వతంత్రం కింద నిజమైన స్వతంత్రం వచ్చింది మాత్రం ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కింద జరుపుకోవాలి. కారణం వాళ్ళందరికీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా కానీ సంక్షేమంగా కానీ అన్ని రకాలుగా కూడా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి సూచించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున వాళ్ళందరికీ కూడా అది మాది కాదు, ఈ పార్టీ మీదే అన్నట్టు వాళ్ళనే ముందు పెట్టి నడిపిస్తున్నారు. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా కానీ చదువులో కానీ అనేక పథకాలు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా నిజమైన స్వతంత్రం తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా సంఘంలోనూ మొత్తం ముందు ముందు వరుసలో నిలబెట్టి ప్రయత్నంలో అనేక రకాలుగా పునాదులు వేశారు. ఈ పునాదులల్లా రాబోయే రోజుల్లో మనకి రిజల్ట్ కనిపిస్తుంది. కాబట్టి ఆ రకంగా అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా దీన్ని స్వాగతించాలని చెప్పి, అలాగే ఈ పార్టీ ఆవిర్భావం దినోత్సవానికి మన రాష్ట్ర మంత్రివర్యులు ఇక్కడ మన కారుమూరి నాగేశ్వరరావు గారిని, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనం ఇక్కడ పార్టీ కార్యకర్తలు నాయకులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవటం, ఇక్కడ కారుమూరి నాగేశ్వరరావు గారిని పెద్ద ఎత్తున ఎమ్మెల్యేని చేసుకుని వచ్చి పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో కూడా నూతనోత్సవంతో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను.
మన వైఎస్ఆర్ పార్టీ 14వ ఆవిర్భావ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన కారుమూరి వెంకటనాగేశ్వరరావు గారు ఆదేశాల మేరకు అందరం కూడా చాలా కష్టపడి కృషి చేసి ఎంతో ఈ పార్టీని ఆనందంగా జరుపుకుంటున్నాం. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.